ఓం నమో వెంకటేశాయ. ఈరోజు బద్వేల్ సిద్ధవటంలో ఉండే శ్రీ మహాలక్ష్మి దేవస్థానం వారి ఆధ్వర్యంలో దాతల సహకారంతో గత 5 సంవత్సరాల నుండి ఈ మినరల్ వాటర్ సప్లై చేస్తున్నారు. చలివేంద్రం ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈరోజు డాక్టర్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ప్రజలు ఈ ఎండాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వారందరికీ కూడా మా వల్లంకోట రమణ ఆధ్వర్యంలో ఈ దేవస్థానం సంవత్సరంలో గత 5 సంవత్సరాల నుండి కూడా ఈ వాటర్ కూడా ఏర్పాటు చేశారు. అందరూ ఈ దాహం తీర్చుకొని ఎండలకు ఇబ్బంది పడకుండా ఉండాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.
కార్యసాధకుడు నువ్వే కదా.
ముందుగా చలివేంద్రానికి సహకరించిన దాతలందరికీ ప్రత్యేకమైన నమస్కారం. బద్వేల్ పట్టణంలోని సిద్ధవటం రోడ్డులో వెలిసిన శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సహిత వెంకటేశ్వర స్వామి అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున గత 5 సంవత్సరాలుగా పలువురు డాక్టర్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు, ఆర్యవైశ్యులు అందరి సహకారంతో ఈ వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని 3 నెలల పాటు నిరంతరాయంగా 2 చలివేంద్రాల వద్ద మంచినీటిని అందించడమే కాకుండా ఆర్ఎంబి బంగ్లా వద్ద ప్రతిరోజు కూడా దాతల సహాయంతో మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. కాకపోతే ఇటువంటి కార్యక్రమాలు అన్నిటికీ కూడా ముందుకొచ్చి సహకరిస్తున్న దాతలందరికీ మరోసారి మేము ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, చలివేంద్రం వద్ద కూడా ప్రజలు పరిశుభ్రతను పాటిస్తూ నీటిని వృధా చేయకుండా చలివేంద్రం వద్ద మనుషులు లేని సమయంలో అక్కడ ఫ్రిడ్జ్లో వాటర్ లేనప్పుడు కూడా ప్రజలు కూడా గమనించి అక్కడ ఉన్నటువంటి క్యాన్లలో నీటిని ఫ్రిడ్జ్లో కూడా పోయాలని మేము మనవి చేసుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమ శివాయ. ఈరోజు సోమవారము. మరి ఇక్కడ వల్లంకొండ రమణ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘము దేవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మరి దాతల సహకారంతో ఇక్కడ ఈ వేసవి కాలంలో దాహార్తి తీర్చడానికి పెట్టినటువంటి మరి ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమము మరి వీళ్ళందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని. మరి ఇప్పుడు తీవ్రంగా ఎండలు ఉన్నాయి కాబట్టి మరి కొన్ని సంఘాల వాళ్ళం మేము ఆ వర్గాల వాళ్లకు మాత్రమే సేవ చేస్తున్నాం. మరి రమణ గారు, కేవి సుబ్బారావు గారు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఈ దాహార్తి తీర్చేటటువంటి కార్యక్రమం చేసినందుకు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ తమేవం విద్వాన్ ఇహ భవతి అన్యం సత్యం ఇహంత దేవాః తాని ధర్మాణి సమాన్యా.
యజ్ఞేన యజ్ఞం యహింత దేవాః తాని ధర్మాణి పరమహాన్యాసన్న. అక్కడ పెట్టి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తమేవం విద్వానమృత ఇహ భవతి అన్యత్వంత్రయజ్ఞం యజంత దేవాః తాని ధర్మాణి పరమహాన్యాసన్న. ఏవం విద్వానమృత ఇహ భవతి అన్యపంథా విద్యతే అయనాయ ప్రజాపతిర్భినందః అజాయంతుని
ఏమనుకోకపోతే ఒకటి చెప్తా, అందరూ ఎవరేమనుకోవాలి ఇట్లా కాదు. వీరారెడ్డి తర్వాత అటువంటి బూతు వ్యక్తి 6.1.
ఏకదా బ్రహ్మణమపహారదేకదేవత జగదంబలోక పావని మాతా కీ జై. ఓం మహారాజాధిరాజాయ ప్రసన్నదాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహి.
తీసుకో రమణ, హారతి తీసుకో.
సార్ ఒక నిమిషం. నమే కామాన్ కామ కామాయ నమో కామేశ్వరో వైశ్రవణో దధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఈశానభ్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాణాధిపతి బ్రహ్మస్య భూమి అస్య సదాశివోహం శ్రీ గంగా భవాని మాత సీతానానంద నీరాజం దర్శయామి నమస్కారాం సమర్పయామి. శాంతభ్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ భూమి.
సార్ సార్ ఇంకో ఇద్దరు సరే సార్, సరే సార్, అదే పక్కనే, ఆయన పక్కనే అదే బాగుండు.
ఎక్కడ నిలబడమంటారు?
అట్లా అందరూ ఉండాలి అట్లా అట్లా.
సురేష్, ఒక సెకండ్, ఒక ఫోటో తీసు. వాటర్ ఇచ్చేదారు సార్.